ప్రతీకారం. తనను దుల్హన్ పాషా కొత్త కోడలు పిలుస్తున్నదని వినగా తుల్లిపడ్డాడు పాషు. దిగ్గున తలెత్తి చూశాడు. గుమ్మములో తలుపుకు ఆనుకొని నిలుచుని ఉంది చెంకి, చిలిపిగా తనను మింగిసేట్టు కవ్వింపుగా చూస్తూ. దాన్ని చూడగానే అసహ్యము కోపము పుట్టుకొచ్చాయి పాషుకు. అది ఎప్పుడు ఇంతే, ఏపున ఎదిగిందన్న మాటే గాని బొత్తిగా పిల్లతనం పోలేదు. తనను చూడగానే రెచ్చిపోతుంది, ఢీ కొట్టంది ఊరుకోదు, కిలకిలా నవ్వుతూ పారిపోతుంది. అది చూసి తక్కిన నౌకర్లు అందరూ తనను ఎగతాళి పట్టిస్తారు. వాళ్ళకి తోడు దాని తల్లి రజ్జుమామ వంటలక్క ముసిముసి నవ్వులతో దాన్ని ఇంకా పురికొల్పుతూ ఉంటుంది. చాటుమాటున మంచి మంచి వంటలు చెంకీ చేత తనకు పంపిస్తూ ఉంటుంది. చెంకీని తనకు అంటగట్టాలని ముసలిదాని ఆశ. అది తెలిసినప్పటి నుంచి వాళ్ళంటే మహా ఏవగింపుగా ఉంది పాషుకు. చెంకీని తప్పించుకు తిరగలేక చచ్చిపోతున్నాడు. ఏమిటి అలా చూస్తున్నావు, బావున్నానా అంటూ వంకరలు పోయింది చెంకీ దుపట్టా ఓని జారవిడుస్తూ. చీ పో అంటూ గద్దించాడు. జవాబుగా కిలకిలా నవ్వింది చెంకీ. దా దా దుల్హన్ పాషా వెంటనే రమ్మన్నారు అంటూ తుర్రుమంది. పాషు ఆలోచనలో పడ్డాడు. దుల్హన్ పాషా నవాబ్ పాషా భార్య దుల్హన్ పాషా తనకు ఏమీ కొత్త కాదు. ఇప్పుడు ఈ ఇంటి కోడలుగా వచ్చింది కానీ అసలు ఈ ఇంట్లోనే పుట్టి పెరిగింది. నవాబ్ పాషా బాబాయ్ చోటే నవాబ్ కూతురుగా ఈ ఇంట్లోనే పుట్టింది. అల్లారు ముద్దుగా పెరిగింది. చిన్నప్పుడు బొద్దుగా అచ్చంగా కర్పూరపు బొమ్మలాగే ఉండేది. అసలు పేరు ఏం పెట్టారో గాని అందరూ గుడ్డీరాణి అని పిలిచేవారు. ఎన్నోసార్లు తనను గుర్రం చేసి వీపు మీద ఎక్కించి తిప్పారు. కాస్త పెద్దయ్యాక నవాబ్ పాషా, గుడ్డీరాణి తాను అప్పుడప్పుడు తోటలో ఆడుకునేవారు. పాచు పాచు అంటూ తన వెంట తిరిగేది. అది చూసి ఓర్వలేక నవాబ్ పాషా తనను తిట్టేవాడు, కొట్టేవాడు. గుడ్డూరాణి నవాబ్ పాషాతో కలియపడేది, రక్కేది, ఏడ్చేది, వెళ్ళి అమ్మతో ఫిర్యాదు చేసేది. అలా 5-6 ఏళ్ళు గడిచాయి. ఆ తర్వాత ఉద్యోగరీత్యా చోటే నవాబ్ మరో పట్టణానికి కాపురం మార్చాడు. ఇప్పటికీ అక్కడే ఉన్నాడు. 10-12 ఏళ్ల వరకు గుడ్డీరాణి మళ్ళీ కంటపడలేదు. ఇప్పుడు అమాంతంగా ఈ ఇంటి కోడలిగా నవాబ్ పాషా భార్య దుల్హన్ పాషాగా వచ్చింది. బాగా ఎదిగిపోయి ఉంటుంది. తాను పోల్చుకోలేనంతగా మారిపోయి ఉంటుంది. ఎలా ఉందో చూడాలని మనసు తహతహలాడింది. కానీ జనానాలోకి వెళ్ళటానికి ధైర్యం చాలలేదు. జనానా తనకు కొత్త కాదు, చిన్నప్పటి నుంచి వెళ్తూనే ఉన్నాడు. కానీ నవాబ్ పాషా పెళ్లి చేసుకుని తిరిగి రాగానే కాళ్లకు బంధాలు పడ్డాయి. ఎవరూ వద్దని అనలేదు. కానీ తనకే ధైర్యం చాలలేదు. ఇప్పుడు దుల్హన్ పాషా స్వయంగానే తనను పిలిపించిందంట. అంటే చిన్నప్పటి గుడ్డీరానికి తానింకా జ్ఞాపకం ఉన్నాడా? తననిప్పుడు పోల్చుకోగలదా? చిన్నప్పటి గుర్రం ఇప్పుడు నిజంగానే గుర్రంలాగా కండలు తేలి ఎదిగిన తనను పోల్చుకోగలదా?
అరే పాషు, నువ్వింకా ఇక్కడే ఉన్నావు? అవతల అమ్మగారు నన్ను కోప్పడుతుంటే మళ్ళీ వచ్చింది చెంకి. చెంగున లేచి నిల్చున్నాడు పాషు. ముందుకు అడుగు వేశాడు. గుమ్మములో కదలకుండా నిల్చుని ఉంది చెంకి. లే లే అన్నాడు. కానీ అది కదల్లేదు. దాన్ని తాకకుండా ప్రక్కకు ఒదిగిపోవాలని చూశాడు. కానీ సరిగ్గా సమయానికి ముందుకు ఒరిగి తన గుండెల్ని తాకించింది చెంకి. చీచీ అంటూ విదిలించుకొని ముందుకు సాగాడు. వెనకాల పెద్దగా నవ్వు, బుద్ధు అన్న మాటలు వినిపించాయి. వాటిని లెక్క చేయకుండా సాగిపోయాడు. జనాన్ ఖానా గుమ్మం దగ్గర చప్పున ఆగిపోయాడు. పరదాకు ఈవల నిలుచుని గొంతు సవరించుకొని, బేగం సాబ్, నేను రావచ్చా అన్నాడు. లోపల నుంచి ఎవరు పాషు అన్న మధుర కంఠం వినిపించింది. జీ అన్నాడు. రా రా. అతి వేగంగా కొట్టుకుంటున్న గుండెను అదిమి పట్టి పరదాను తొలగించుకొని లోపలికి అడుగు వేశాడు. ఎదురుగా వరండాలో బల్ల మీద మక్మల్ తివాసీ మీద ఇదివరకు నవాబ్ బేగం కూర్చునే చోట అచ్చం ఆమెలాగే ముందొక వెండి పాందాన్ తాంబూల పేటిక పెట్టుకుని కూర్చొని ఉంది ఒక నవ యవ్వన సుందరాంగి. ఆరుద్ర పురుగు రంగు సాటిన్ గుడ్డ సల్వార్ కమీజు, తలపైన జలతారు చెంకీలు చెక్కిన సన్నని ఆకుపచ్చ దుపట్టా, నల్లని జుత్తు మధ్య తెల్లని పాపిటను కప్పిన బంగారు గొలుసు, దాని చివర నొసట వేలాడుతున్న పతకము, చెవులకు బంగారు జుంకాలు, రవ్వ ముక్కు పుడక, తెల్లని మెడకు అతుక్కుపోయిన రంగురంగుల రాళ్ల నెక్లెస్, చేతులకు దట్టంగా బంగారు గాజులు, వేళ్లకు ఉంగరాలు, కాళ్లకు పాంజేవులు, అరచేతులకు పాదాలకు పారాని, ఒక కాలు ముడుచుకొని మోకాలు మీద చెయ్యి ఆనించి కొత్త పెండ్లి కూతురు వేషంలో కూర్చొని తనను తదేకంగా చూస్తూ ఉంది. ఈమెనా గుడ్డీరాణి? కాదు కాదు, దుల్హన్ పాషా. కళ్ళు దించేసి వంగి సలాం చేసి చేతులు కట్టుకొని నిల్చున్నాడు పాషు. అరే పాషు, నువ్వేనా? రా, ఎంత పెద్దవాడివైపోయావు, నేను గుర్తే పట్టకుండా ఉన్నాను అన్నది ఆప్యాయంగా. పాషు ఇబ్బందిగా కదిలి మౌనంగా ఉండిపోయాడు. కొద్ది క్షణాలు నిశ్శబ్దంగానే గడిచిపోయాయి. ఇటు చూడు అంది దుల్హన్ పాషా. చూశాడు. ఎప్పుడు చేరుకుందో ఆ పక్కనే గోడకు ఆనుకొని నిల్చొని ఉంది చెంకి. పూర్వం నవాబ్ బేగంకు దాసిగా ఉండేది. ఇప్పుడు దుల్హన్ పాషాకు దాసిగా కుదురుకున్నట్టు ఉన్నది. నన్ను గుర్తుపట్టావా పాషు అంటుంది దుల్హన్ పాషా చిరునవ్వుతో. నేనింకా చిన్నప్పటి గుడ్డీరాణిగానే ఉన్నానా? చిన్నప్పుడు మనం కలిసి ఎన్ని ఆటలు ఆడుకునే వాళ్ళమో జ్ఞాపకం ఉన్నదా? అవును అన్నట్టు తల ఊపాడు. ఏరా, నీకింకా మాటలు రావా? నువ్వు చిన్నప్పుడు ఇంతేనా? ఏం మాట్లాడను? చెంప చెల్లుమంది. ఉలిక్కిపడి చూశాడు. ఎదుట నవాబ్ పాషా. బద్మాష్, సువ్వరికే బచ్చే, నీకింత సాహసమారా, జనానాలకి వస్తావా అంటూ మళ్ళీ కొట్టాడు. అరెరే, అదేమిటి వాణ్ణి కొడతారేం, నేనే పిలిపించాను అంటుంది దుల్హన్ పాషా. నడు బద్మాష్, బయటికి నడు అంటూ ఒక్క తోపు తోశాడు నవాబ్ పాషా.
పాషు హృదయంలో కోపం ఉవ్వెత్తున లేచింది. తలుచుకుంటే ఒక్క గుద్దుతో ఆ బక్క ప్రాణి ప్రాణం తీసేయగలడు. కానీ తాను నౌకరు, వాడు యజమాని. అంతా దిగమిరింగి గబగబా ఈవలకు వచ్చేశాడు. లోపల భార్య భర్త ఘర్షణ పడుతున్నారు. గదిలోకొచ్చి నేలపై కూలబడి మోకాళ్ల మీద తల ఆంచి కూచున్నాడు. కోపాగ్నితో ఒళ్ళు దహించుకుపోతుంది. వాడు కొట్టిన దెబ్బలకు కాదు బాధ, అందరి ముందు, ముఖ్యంగా దుల్హన్ పాషా ముందు అవమానపరిచినందుకు భరించరాని బాధ కలుగుతుంది. రండ వెదవ, ఉఫ్ అంటే ఊగిపడే పూచిక పుల్లలాంటి వాడు, వాడేం కొడతాడు తనను? కానీ సువ్వర్కా బచ్చా అని తిడతాడా? తాను పంది కొడుకైతే మరి వాడెవడో? నవాబ్ పాషాకు తనకు బద్ద వైరము. అది ఈనాటిది కాదు, పుట్టుకతోనే అంకురించిందేమో. ఇద్దరు 2-3 నెలల తేడాతో పుట్టారట. నవాబ్ పాషాకు తన తల్లి లచ్చుయే పాలిచ్చేది. తనకు జ్ఞాపకమున్న ఆ మొట్టమొదటి దృశ్యం ఈ జన్మలో మర్చిపోలేడు. లచ్చు ఒళ్ళో పడుకొని కుడి రొమ్ము చీకుతున్నాడు నవాబ్ పాషా. తాను మారం చేస్తూ ఎడమ రొమ్ము కోసం ఎగబ్రాకాడు. అది చూసి ఓర్వలేక నవాబ్ పాషా తనను తంతూ పెద్దగా ఏడ్పు లంకించుకున్నాడు. అది వినగానే వాడి తల్లి నవాబ్ బేగం పరిగెత్తుకుంటూ వచ్చింది. తనను దూరంగా లాగేసి చరిచి అమ్మను తనను తిడుతూ కొడుకును చంకనేసుకుని వెళ్ళిపోయింది. అమ్మ కిక్కురు మనకుండా తల వంచుకొని ఏడుస్తూ కూర్చుంది. ఆ తర్వాత అమ్మ నవాబ్ పాషాను ఎప్పుడు గదికి తీసుకొచ్చేది కాదు. జనానాలోకే వెళ్ళి పాలిచ్చి వచ్చేది. తనకు అట్టే పాలు మిగిలేవి కావు. కొన్నాళ్లకు అమ్మకు పాలు ఉడికిపోయాయి. దాంతో నవాబ్ పాషాకు పాలిచ్చే బాధ తప్పిపోయింది. ఆ తర్వాత అమ్మను అప్పటికే బాగా ముసలిదైపోయిన మామ వంట మనిషి చేతి కింద వేశారు. ఆ ముసలిది చనిపోయాక అమ్మే మామ అయింది. ఆ మార్పు తన మంచికే జరిగింది. దొంగచాటుగా అమ్మ తెచ్చే తిండ్లు అన్నీ తినేవాడు. ఏది దొరికితే అదే తిని హరించుకునేవాడు. బాగా ఒళ్ళు పట్టాడు. అటు నవాబ్ పాషా ఎంత మంచి తిండ్లు పండ్లు తిన్నా రోగాలతో సతమతమవుతూ పీలగా పీరులాగా తయారయ్యాడు. ఆ బక్క కోపం కొద్దీ ఆటల్లో తన మీదికి మాటి మాటికి లంకించేవాడు, కొట్టేవాడు. తాను నవ్వుతూ నిల్చుంటే కోపం పట్టలేక ఏడుపు రాగాలు తీసి వెళ్ళి నవాబ్ బేగంకు ఫిర్యాదు చేసేవాడు. ఆమె వెంటనే తనను రప్పించి బాగా తిట్టి ఇతర నౌకర్ల చేత కొట్టించేది. ఆ సమయాల్లో గుడ్డిరాని దూరాన నిల్చుని తనను జాలిగా చూస్తుంది అన్న అభిమానం కొద్దీ ఎంత తిట్టినా ఎంత కొట్టినా కంట నీరు పెట్టేవాడు కాదు. నవాబు బేగంకు తనంటే, అమ్మ లచ్చు అంటే బొత్తిగా గిట్టేది కాదు. కనపడ్డప్పుడల్లా తిడుతూ ఉండేది. అందుకే అమ్మ ఆమె కంటపడకుండా తల వంచుకు తిరుగుతూ ఉండేది. వంట పనేదో అయిపోగానే గదికి వచ్చేసేది. ఇతర నౌకర్లతో కబుర్లాడుతూ కూర్చోవటం కానీ, బేగం సాహిబా మెహర్బానీ కోసం తాపత్రయపడటం కానీ చేసేది కాదు. నవాబ్ సాబ్ చాలా మంచివాడు. ఎప్పుడు పల్లెత్తు మాట ఎవరిని అనేవాడు కాదు. అతని కళ్ళల్లో దయా దాక్షిణ్యాలు తొణికిసలాడుతూ ఉండేవి. బేగం సాబ్ తాకిళ్ల నుంచి తమను తప్పించడానికి కూడా అప్పుడప్పుడు ప్రయత్నం చేసేవాడు.
పాషు కాస్త పెద్దవాడయ్యాక తన ప్రత్యేక నౌకరుగా నియమించుకున్నాడు. అప్పటి నుంచి దివాన్ ఖానాను, డ్రాయింగ్ రూమ్ శుభ్రపరచడం, తివాసీలు, దుప్పట్లు, దిండ్లు దులిపివేయటం, హుక్కా తయారు చేయటం, బూట్లు పాలిష్ చేయటం, స్నానానికి నీళ్లు తోడటం, బట్టలు అందివ్వటం, నవాబ్ సాబ్ భుక్త ఆయాసం తీర్చుకుందుకు ఒరిగినప్పుడు కాళ్ళు పట్టడం లాంటి పనులతో అతని సేవలోనే గడిపేవాడు. జనానాలోకి అడుగు వేయడానికే భయంగా ఉండేది. తప్పనిసరిగా వెళ్ళినప్పుడు తిట్లు తప్పేవి కావు. నవాబు బేగం కంటే నవాబ్ పాషా ప్రవర్తనతో చాలా బాధ కలిగేది. ఏదో ఒక వంకపైన ఎప్పుడూ తనను అవమానిస్తూనే ఉండేవాడు. రాను రాను వాటికి అలవాటు పడే బదులు భరించరానంత బాధపడేవాడు. పెద్దవాడైన కొద్దీ ఈ మనోవ్యధ మరీ హెచ్చింది. ఎందుకు ఎందుకు ఇన్ని తిట్లు, దెబ్బలు, అవమానాలు భరిస్తూ ఇక్కడ పడి ఉండాలి? ఈ మాత్రం చాకిరీ బయట చేసుకుంటే బ్రతకలేమా అనిపించేది. ఆ మాటే అమ్మతో అంటే కర్మరా బాబు కర్మ అంటూ నొసలు బాదుకునేది. మనం బానిసలం రా బానిసలం, మన గతి ఇంతే అనేది. తనకేమీ అర్థంగాక విసుగు కోపంతో హతాశుడైపోయేవాడు. ఇంతకు తన తండ్రి ఎవరో తెలియదు పాషుకి. ఎప్పుడు చూడలేదు. అమ్మని అడిగితే జవాబు చెప్పకుండా ఏడుస్తూ కూర్చునేది. ఇతర నౌకర్ల ద్వారా తెలిసింది నవాబ్ సాబ్ గుర్రపు బగ్గి తోలే బుడన్ ఖాన్ సైన్ అట తన తండ్రి. తాను గర్భంలో ఉండగానే ఎటో పారిపోయాట. మళ్ళీ పత్తా లేడు. అమ్మను ఎంత అడిగినా ఏమీ చెప్పేది కాదు. పైగా బుడన్ ఖాన్ను నాలుగు తిట్టిపోసి మెటికలు విరిచేది. అంతా అయోమయంగా ఉండేది పాషుకు. తన చిన్నప్పుడు అమ్మ అందంగానే ఉండేది. రంగు నలుపే అయినా మొహం తీర్చిదిద్దినట్టుగా కలకలలాడుతూ ఉండేది. కానీ రాను రాను ఆ కళ కాస్త కరిగిపోయింది. బక్క చిక్కటం మొదలెట్టింది. దగ్గు కూడా మొదలయింది. ఒక్కొక్కసారి నీరసం వచ్చి పడిపోతూ ఉండేది. ఒకసారి వంట చేస్తూ ఉండగా దగ్గుపొర వచ్చి ఉమ్మేసరికి నెత్తురు పడ్డదట. ఆ విషయం తెలియగానే నవాబ్ బేగం అమ్మను మళ్ళీ వంటగదిలో అడుగు పెట్టనివ్వలేదు. రజ్జూబీని మామాగా కుదుర్చుకుంది. రజ్జుతో పాటు దాని కూతురు చెంకి కూడా వచ్చి దేవుడిలో ఉండిపోయింది. లచ్చు అంటే నౌకర్లు అందరికీ అభిమానమే. రజ్జూబీ కూడా అమ్మకు తనకు కడుపు నిండా అన్నం పెట్టేది. అయినా అమ్మ పరిస్థితి దిగజారుతూనే వచ్చింది. ఆ రాత్రి అమ్మ మరీ బాధపడుతుంది. దగ్గు పొర మీద పొర వస్తుంది. ఆయాసంతో రొప్పుతుంది. బాధ ఓర్వలేక మూలుగుతుంది. సాయంత్రమే హకీం సాబ్ వైద్యుడు మందుగోళీలు తెచ్చివేశాడు. అమ్మ బాధ చూడలేక మళ్ళీ వెళ్ళాడు. ఒక్క మాట వచ్చి చూడమని బ్రతిమాలాడు. కానీ హకీం సాబ్ ఇంత రాత్రి రాలేనని, పొద్దున వచ్చి చూస్తానులెమ్మని తరిమేశాడు. ఇక చేసేది లేక బిక్కమొహంతో అమ్మ ప్రక్కనే కూర్చున్నాడు. అమ్మ అంత ఆయాసంలోనూ తనను పడుకోమని, నిద్రపోమ్మని పదే పదే కోరుతుంది. కానీ పాషుకు నిద్ర ఎలా పడుతుంది? అలాగే కూర్చున్నాడు. అది గమనించేనేమో, తన కోసమేనేమో అమ్మ కాస్త తమాయించుకుంది. మూలగటం మానేసింది. పాషు మనసు కాస్త స్థిమితపడ్డది. కాసేపట్లోనే నిద్ర ముంచుకొచ్చింది. అక్కడే ఒరిగిపోయాడు. అలా ఎంతసేపు నిద్రపోయాడో తెలియదు. దిగ్గున మెలకువ వచ్చింది. అంతా చీకటి. ఏదో మగ గొంతుక గుసగుసగా వినిపించగానే లేవబోయాడు. కానీ అది నవాబ్ సాబ్ గొంతు అన్న గ్రహింపు కలగ్గానే ఆశ్చర్యంతో అలాగే ఉండిపోయాడు.
నవాబ్ సాబ్ అంటున్నాడు, లచ్చు, నేను నీకు అన్యాయం చేయను, బాగు చేయిస్తాను, తప్పకుండా నీకు బాగు చేయిస్తాను. రేపే నిన్ను ఆసుపత్రిలో చేర్పిస్తాను, మంచి డాక్టర్లకు చూపిస్తాను, త్వరలోనే నీకు నయమైపోతుంది, నువ్వేం భయపడకు. అమ్మ ఇదేం వినిపించుకోవటం లేదు. పాషు పాషు అంటుంది. పాషుకేం భయం లేదు, నేనున్నాగా, వాడి భవిష్యత్తుకు అండగా నేను నిలుస్తాను, నువ్వు నిశ్చింతగా ఉండు, పడుకో, పొద్దుపోయింది, రేపు పొద్దున్నే నిన్ను ఆసుపత్రికి తీసుకెళ్తాను, వస్తా అంటూ లేచి వెళ్ళిపోయాడు. అమ్మ పెద్దగా నిట్టూర్చింది. పాషుకేమీ అంతుపట్టలేదు. నవాబ్కు అమ్మకు ఏమిటి సంబంధం అన్న అనుమానం తీరక ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోయింది. మళ్ళీ ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో తెలియనే లేదు. పాషు పాషు అంటూ ఎవరో కుదుపుతుంటే లేచి కూర్చున్నాడు. గదంతా నౌకర్లతో నిండి ఉంది. ప్రక్కకు తిరిగి చూశాడు. అమ్మ పడుకొని ఉంది. మొహం నిండా దుప్పటి కప్పేసి ఉంది. ఏం జరిగిందో గ్రహించుకోగానే అమ్మా అంటూ కేకపెట్టి అమ్మ మీద పడి పెద్దగా రోదించటం మొదలెట్టాడు. అందరూ ఓదార్చారు. నౌకర్లందరిలోకి పెద్దవాడు బాబా పాషుని బలవంతంగా లేపుకెళ్ళి బయట చెట్టు కింద కూర్చోబెట్టి అనునయంగా వీపు నిమురుతూ ప్రక్కనే కూర్చున్నాడు. మోకాళ్ల మీద తల ఆంచి వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉన్నాడు పాషు. లోపల నుంచి నవాబ్ సాబ్ కానీ బేగం సాబ్ కానీ వచ్చి చూసినట్టు లేదు. కానీ శవాన్ని తొందరగా ఎత్తేయమని ఆదేశం పంపింది బేగం సాబ్. లచ్చు హిందువా ముస్లిమా, దహనం చేయాలా ఖననం చేయాలా అన్న చర్చ మొదలైంది. ఏడుపు ఆపి వింతగా వింటున్నాడు పాషు. ఆఖరికి లచ్చు బుడన్ ఖాన్ను నిఖా చేసుకున్నది కాబట్టి ముస్లిమేనని తేల్చారు. తతంగమంతా జరిపించారు. బొందలగడ్డకి పాషును తీసుకెళ్లారు. బొందలో శవాన్ని దించాక మొహంపై నుంచి గుడ్డను తొలగించి ఆఖరిసారిగా అమ్మను చూడమని తనను దగ్గరికి తీసుకెళ్లారు. అమ్మ మొహం చూడగానే అంతసేపు అదిమి పట్టిన దుఃఖం కట్టలు తెగింది. అమ్మా అంటూ తాను బొందలోకి దూకబోయాడు. పట్టుకొని దూరంగా తీసుకెళ్లి అరుగు మీద కూర్చోబెట్టారు. బొంద పూర్తి చేశారు. అందరూ ఇంటికి బయలుదేరారు. తనను లేవదీయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఎవరు చెప్పినా రానని మొండికేసుకుని అక్కడే కూర్చున్నాడు. అందరూ వెళ్ళిపోయారు, ఒక్క బాబా తప్ప. బాబా పాషు ప్రక్కనే కూర్చున్నాడు మౌనంగా. అలా చాలాసేపు కూర్చున్నాక అన్నాడు బాబా, పదబాబు పోదాం పద, పొద్దుపోతుంది. ఎక్కడికి? ఇంటికి. అది ఇల్లు కాదు. అమ్మలేందే ఇల్లేమిటి, నేను రాను. పొరపాటు బాబు, అదే నీ ఇల్లు, నీకు మరో ఇల్లు లేదు. పాషు అనుమానంగా బాబా కేసి చూశాడు. రాత్రి మొలకెత్తిన సందేహం మళ్ళీ తలెత్తింది. బాబా, నేనొకటి అడుగుతాను, చెప్తారా? అడుగు బాబు, ఎందుకు చెప్పను? రాత్రి జరిగిన సంఘటనంతా చెప్పాడు. పొద్దున తన తల్లి హిందువా ముస్లిమా అన్న చర్చ గురించి కూడా ప్రస్తావించాడు. చివరికి ఇదంతా ఏమిటి బాబా, అసలు మేము ఎవరం అని అడిగాడు. బాబా కొద్ది క్షణాలు శూన్యంలోకి చూసి అన్నాడు, చెబుతాను, అంతా చెబుతాను. మీ అమ్మ లచ్చు పుట్టింది హిందువుల ఇంట్లోనే, గొల్లవాళ్ల పిల్ల. చిన్నప్పుడే పెళ్ళయింది. దేవుడికి దగ్గరలోనే మొగుడుతో ఉండేది. నవాబ్ సాబ్కు పెళ్ళైన చాలా కాలం పిల్లలు కలగలేదు. ఆ రోజుల్లో నవాబ్ గారి మనసు కొంచెం చంచలంగా ఉండేది. అందమైన అమ్మాయిల్ని చూస్తే చలించిపోయేవాడు. యవ్వనంలో ఉన్న లచ్చు మీద కన్నుపడ్డది. అతని అందానికి డబ్బుకు లొంగిపోయింది. ఈ విషయాలు అట్టే కాలం దాగవు. ఆమె భర్తకు తెలిసిపోయింది. తన్ని తరిమేశాడు ఇంట్లోంచి. ఏడ్చుకుంటూ నా దగ్గరికి వచ్చింది. నవాబ్ గారి ఆదేశానుసారం నా దగ్గరే అట్టి పెట్టుకున్నాను. నాకు తెలిసిన వాళ్ళ పిల్ల అని, భర్త చనిపోయాడని, ఇంకెవ్వరూ లేరని అమ్మగారితో చెప్పాను. కొన్నాళ్ల తర్వాత లచ్చుకి నెల తప్పిందని తెలిసి నవాబ్ గారు గాబరా పడ్డారు. వెంటనే ఒక స్నేహితుడి దగ్గర పనిచేస్తున్న బుడన్ ఖాన్ను తెచ్చి తన దగ్గర సైన్గా ఉద్యోగం ఇచ్చి లచ్చుతో నికాహ్ చేయించారు. కానీ అప్పటికే లచ్చుకు 3 నెలల కడుపని బుడన్ ఖాన్కి తెలిసిపోయింది. వాడు ఎదురు తిరిగాడు. లచ్చును ఏలుకోను అన్నాడు. డబ్బాశ చూపించినా లొంగలేదు. కానీ నవాబ్ గారికి భయపడి పారిపోయాడు. మళ్ళీ రాలేదు. ఆ తర్వాత 6 నెలలకు నువ్వు పుట్టావు. అదేం చిత్రమో గాని ఈ లోపున నవాబ్ బేగం గర్భం దాల్చింది. నీ తర్వాత 3 నెలలకు నవాబ్ పాషాను కన్నది. తన దగ్గర సరిగ్గా పాలు లేక లచ్చునే నవాబ్ పాషాకు పాలివ్వటానికి కుదుర్చుకుంది. అయితే నవాబ్ బేగంకు అసలు సంగతి తెలియనే తెలియదా? అప్పటికి తెలీదు. కానీ తర్వాత తర్వాత తెలుసుకుంది. ఎలా పసికట్టిందో పట్టేసింది. అప్పటినుంచే లచ్చును నిన్ను ద్వేషించటం మొదలెట్టింది. చేతనైతే మిమ్మల్నిద్దరినీ ఏనాడో దేవుడి నుండి తరిమేసేదే. కానీ నవాబ్ సాబ్ పడనివ్వలేదు. పాషు మెదడులో ఏవో ఊహలు చెలరేగాయి. గర్వంతో తలపైకి లేచింది. అయితే బాబా, నేను నవాబ్ సాబ్ పెద్ద కొడుకును అన్నమాట. నవాబ్ పాషా అన్నను. బాబా మాట్లాడలేదు. ఏం బాబా, అంతే కదూ? ఒక విధంగా చూస్తే అంతే బాబు. మరి నేను కూడా వారసున్నే కదూ? బాబా అదిరిపడ్డాడు. భయంగా జాలిగా పాషుకేసి చూశాడు. వద్దు బాబు వద్దు, అంతంత పెద్ద ఆశలు పెట్టుకోకు. ఏం, ఎందుకని? నువ్వు నవాబ్ గారి వారసుడవు కాలేవు. ఎందుకు కాలేను? నవాబ్ సాబ్ మీ అమ్మను పెళ్లి చేసుకోలేదు. ఆఖరికి బాహాటంగా ఉంచుకోనైనా లేదు. లోకం దృష్టిలో నువ్వు బుడన్ ఖాన్ కొడుకువే. అబద్ధం, అది పచ్చి అబద్ధం కావచ్చు, కానీ రుజువు చేయలేవు. చేస్తాను, మీరే దానికి సాక్షులు. సాక్ష్యం ఇస్తారుగా? ఇవ్వను. ఇచ్చినా నీకు వ్యతిరేకంగానే ఇస్తాను. నేను నవాబ్ సాబ్ ఉప్పు తిని బ్రతికిన వాడినని మరిచిపోకు. పాషు కట్టుకుంటున్న కలల గూడు కూలిపోయింది. చూడు బాబు, మళ్ళీ అందుకున్నాడు బాబా. పెద్దవాణ్ణి చెబుతున్నాను, నా మాట విను. నవాబ్ సాబ్ చాలా మంచివారు. రాత్రి మీ అమ్మకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. నిన్ను పెద్దవాణ్ణి చేసి తప్పకుండా నీకు దారి చూపిస్తారు. తొందరపడి ఆయనతో అనవసరంగా తగాదా తెచ్చుకోకు, నువ్వే నష్టపోతావు. పెద్దవాళ్ళ రాగ ద్వేషాలు రెండూ తీవ్రంగానే ఉంటాయి.
ఇంతలో అక్కడికో కారొచ్చి ఆగింది. అందులోంచి నవాబ్ సాబ్ దిగటం చూసి ఇద్దరు దిగ్భ్రమతో లేచి నిలుచున్నారు. నవాబ్ సాబ్ మెల్లగా వచ్చి పాషు భుజం చుట్టూ ఆప్యాయంగా చెయ్యి వేసి నడిపించుకెళ్లి కారులో కూర్చోబెట్టారు. బాబాను ముందు సీట్లో కూర్చోమన్నారు. కారు కదిలింది. అది జరిగి 5 ఏండ్లు అయింది. ఈలోగా ఎన్నో సంఘటనలు జరిగాయి. వాటిలో ముఖ్యమైనది నవాబ్ బేగం మరణం. ఆనాడు మొట్టమొదటిసారి స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకున్నాడు పాషు. తల్లి ఎడబాటు భరించలేని నవాబ్ పాషా మంచాన పడ్డాడు. కొంత కోలుకున్నాక వాళ్ళ బాబాయ్ చోటై నవాబ్ తన వెంట తీసుకెళ్లిపోయాడు. అక్కడే చదువు సాగించాడు నవాబ్ పాషా. నవాబ్ సాబ్ ఒంటరివాడయ్యాడు. అన్నిటికీ పాషు మీద ఆధారపడుతున్నాడు. ఇంట్లో పాషు పరపతి పెరిగింది. అయినా తన హద్దులు మీరి పాషు ఎన్నడూ ప్రవర్తించనే లేదు. నవాబ్ పాషా సెలవుల్లో ఇంటికి వస్తూ ఉండేవాడు. ఇంటి వ్యవహారాల్లో పాషు జోక్యం కలిగించుకోవటం చూసి సహించేవాడు కాదు. తన ఆగ్రహాన్ని అన్ని విధాలా స్పష్టం చేస్తూ ఉండేవాడు. తండ్రితో ఫిర్యాదులు కూడా చేసేవాడు. కానీ నవాబ్ సాబ్ మందహాసంతో మౌనం వహించేవాడు. ఎవరిని ఏమీ అనేవాడు కాదు. నవాబ్ పాషాలో తనను పోల్చుకోవటం పాషుకు అలవాటుగా మారింది. నవాబ్ పాషా తెల్లగా నాజుగ్గా అంతా నవాబ్ బేగం పోలిక. తన రంగు తెలుపు కాదు, చామనఛాయ. కానీ దృఢంగా కండలు తేలి పహిల్వాన్లా ఉంటాడు. కనుముక్కు తీరంతా నవాబ్ సాబ్ పోలిక. అలా అనుకోగానే గర్వంతో హృదయం పొంగిపోయేది. కానీ వెంటనే నవాబ్ సాబ్కు అసలు వారసుడు తాను కాదు, నవాబ్ పాషా అన్న తలంపు రాగానే కుంగిపోయేవాడు. నవాబ్ పాషా మీద పట్టరాని కోపం వచ్చేది. ఒక్కసారి, కేవలం ఒక్కసారి నవాబ్ పాషాను ఓడించాలి. ఏ ఒక్క విషయంలోనైనా సరే తాను ఓడించగలగాలి. అదే తన ధ్యేయం. అప్పుడు కానీ తన కడుపు మంట చల్లారదు. కానీ ఎలా పగ సాధించటం? తన అసహాయ స్థితికి వగస్తూ కూర్చునేవాడు. నవాబ్ పాషా చదువు ముగిసిందని, వచ్చి ఇక్కడే ఉండిపోతాడని నవాబ్ సాబ్ చెప్పినప్పుడు బాధపడాలో సంతోషించాలో తెలియలేదు పాషుకు. ఇక రోజు నవాబ్ పాషా చేసే అవమానాలకు గురి కావాలేమో అన్న వ్యధ ఒకవైపు బాధిస్తుంటే, మరోవైపు తన చిరకాల వాంఛ తీరే అవకాశం చేజిక్కుతుందేమోనన్న ఆశ కూడా కలుగుతుంది. ఆ తర్వాత నవాబ్ పాషా పెండ్లి అక్కడే బాబాయి కూతురు గుడ్డిరాణితో జరగబోతుందని తెలియగానే ఎందుకో మనసంతా అల్లకల్లోలమైంది. ఒక్క నిట్టూర్పు విడిచి ఊరుకున్నాడు. పెళ్లికి రమ్మని నవాబ్ సాబ్ అడిగితే ఏదో ఒక మిష చెప్పి తప్పించుకున్నాడు. పెళ్ళయ్యాక వారం రోజులకు నవాబ్ సాబ్ వచ్చేశాడు. మరో 10-15 రోజుల తర్వాత నవాబ్ పాషా, దుల్హన్ పాషాగా మారిన గుడ్డిరాణి వచ్చారు కూడా. గుడ్డిరాణి తల్లిగారు వచ్చి 5-6 రోజులుండి వెళ్ళిపోయారు. దుల్హన్ పాషా ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి జనానాలోకి కాలు పెట్టడం మానేశాడు పాషు. వారం 10 రోజులు దాటినాయి. ఆఖరికి ఈనాడు దుల్హన్ పాషా పిలుపు మేరకు వెళ్ళాడు. చెంపదెబ్బ తిట్లు తిని వచ్చాడు. ఇన్నాళ్ళు భరించిన అవమానాలు ఒక ఎత్తు, ఈరోజు దుల్హన్ పాషా ఎదుట జరిగిన అవమానం మరో ఎత్తు. ఇది సహించరానిది, సహించలేడు. ప్రతీకారం చేసి తీరాలి. ఏం చేయాలి, ఏం చేయాలి? ఎంత బుర్ర బ్రద్దలు కొట్టుకున్నా ఏమీ పాలుపోలేదు.
ఏదో అలికిడి అయితే తలెత్తి చూశాడు. చీకటి పడ్డది. గుమ్మంలో నిల్చొని ఉంది చెంకి. చేతిలో అన్నం పళ్ళెం ఉంది. చెంకిని చూడగానే కోపం అవధులు దాటింది. చత్ పో ఇక్కడ్నుంచి అంటూ లేచాడు చెయ్యెత్తి కొట్టబోతూ. అది చూసి భయపడి పారిపోయింది చెంకి. చతికిలబడి నేల మీద వెల్లకిలా పడుకున్నాడు చూరుకేసి చూస్తూ. ఎప్పుడు కునుకు పట్టిందో తెలియదు. పాషు పాషు అన్న మెల్లని పిలుపుకు మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచాడు. మసక మసక చీకట్లో ప్రక్కనే కూర్చొని తిన్నగా కుదుపుతున్న ఒక యువతి ఆకారం కనిపించింది. వెంటనే చెంకీ అంటూ లేవబోయాడు. ఉంగరాలతో నిండిన మృదువైన వేళ్ళు నోటికి అడ్డంగా వచ్చి లేవనివ్వలేదు. ఉష్, మాట్లాడకు తగ్గు స్వరంతో మత్తుగా అంటుంది. నేను చెంకీని కాదు, గుడ్డీరాణిని. ఆ సంభ్రమ ఆశ్చర్యాలతో తబ్బిబ్బయ్యాడు పాషు. గుడ్డీరాణి, దుల్హన్ పాషా, మరి మరి నవాబ్ పాషా? హుష్, ఆ ఇజ్జా నపుంసకుడు మాట ఎత్తకు అంటూ పెదాల మీద పెదాలు ఆంచి నోరు మూసింది. పాషు మెదడులో 1000 దీపాలు వెలిగాయి. గుండెలో జయభేరి మ్రోగింది. మనసులోనే నవాబ్ పాషా, నవాబ్ పాషా, గెలుపు నాదే నాదే అనుకుంటూ దుల్హన్ పాషాను తన బాహుబంధాల్లో కసిగా బంధించాడు.